అనేక వ్యాధుల నుంచి రక్షణ పొందడానికి, అంటే ముందుగానే మనకు ఎలాంటి వ్యాధులు రాకుండా ముందుగానే రక్షణ పొందడానికి కావచ్చు, లేదా ఏదన్నా వ్యాధులు, రోగాలు, అనారోగ్యం కలిగినప్పుడు ఆ వ్యాధుల నుంచి, ఆ రోగాల నుంచి, ఆ అనారోగ్యం నుంచి బయటపడడానికి, మనకు పరిపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తించడానికి, ఆరోగ్యం కలగడానికి కోసం అనేసి మనం భగవద్గీతలో ఉన్నటువంటి పదిహేడవ అధ్యాయం అయినటువంటి శ్రద్ధాత్రయ విభాగ యోగములో ఉన్నటువంటి శ్లోకాలను నూట ఎనిమిది సార్లు పారాయణ చేయాలి. ఈ పారాయణ కొరకు గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళ యొక్క గ్రంథం కొనుక్కోండి, భగవద్గీత గ్రంథం కొనుక్కోండి. అందులో మీరు పదిహేడవ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగం అంటారు. ఆ శ్రద్ధాత్రయ విభాగ యోగంలో ఉన్న శ్లోకం ఉంటుంది, తెలుగులో అర్థం ఉంటుంది. ఆ ఫస్ట్ శ్లోకము అర్థం తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత ఆ శ్లోకాలన్నింటినీ కూడా ఒక్కసారి పారాయణ చేస్తే, మొత్తం చదివితే అది ఒక్కసారి పారాయణ అవుతుంది. అట్లా నూట ఎనిమిది సార్లు పారాయణ చేయాలి. ఇది మరి పారాయణ ఎట్లా చేయాలి, మరి పారాయణ విధి విధానాలు ఏంది అనేది మీరు ఇంతకుముందు వీడియోలో ఉంటుంది, చూడండి. మరి నూట ఎనిమిది సార్లు పారాయణ చేయాలి. అది అంటే మీరు రోజుకు ఒక్కసారి చదువుకోవచ్చు, లేకుంటే మీకు వీలుని బట్టి ఎట్లా చేయొచ్చు. కాకపోతే నూట ఎనిమిది సార్లు పారాయణ చేయండి. తద్వారా మీకు రోగ నుంచి, అనారోగ్య బాధల నుంచి బయటపడడానికి అనువైనటువంటి మార్గం అనేది మీకు కనిపిస్తుంది. మీరు అన్ని రకాల వ్యాధుల నుంచి బయటపడడానికి అనువైన మార్గం అనేది మీకు కనిపిస్తుంది. ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఓకే.